హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ రోజు నేను ఒక స్వీట్ స్వీట్ వీడియోతో మీ దగ్గరికి వచ్చేసాను. ఒక స్వీట్ గురించి అండి. ఫోటోలో చూస్తే మీరు కనిపెట్టేశారు కదా, వరల్డ్ ఆఫ్ మైసూర్ పాక్. అదే అండి, మైసూర్లో ఉన్న ఫేమస్ వరల్డ్ ఆఫ్ మైసూర్ పాక్ గురించి. మైసూర్ పాక్ పుట్టింది ఇక్కడే కదా. మనకి నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మని మెత్తని మైసూర్ పాక్ ఫస్ట్ పుట్టింది ఇక్కడే అనమాట. ఈ ఫ్యాక్టరీలో చూసారా ఎంత హైజీనిక్గా వాళ్ళు తయారు చేస్తున్నారో మైసూర్ పాక్ని. డిఫరెంట్ వెరైటీస్ని బట్టి కిలో వచ్చేసి నాలుగు వందల నుంచి ఆరు వందల దాకా ఉంటుంది ఇక్కడ. అసలు మైసూర్ పాక్కి మైసూర్ పాక్ అనే పేరు ఎలా వచ్చిందని దాని వెనుక చిన్న కథ ఉంది. పంతొమ్మిదవ శతాబ్దంలో కృష్ణరాజ్ వడయార్ అనే ఆయన పరిపాలిస్తున్నప్పుడు రాజు, ఆయనకి ఒకరోజు ఒక వింత కోరిక పుట్టింది. బాగా స్వీట్ తినాలనిపించిందంట. అది కూడా చాలా వెరైటీ స్వీట్, ఎప్పుడు తినని స్వీట్ తినాలి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ. వెంటనే ఆయన వాళ్ళ రాజ్యంలో వంటాయన్ని, ప్రధాన వంటాయన్ని పిలిచేసి, రాయల్ చెఫ్ అనమాట, ఆయన్ని పిలిచేసి, ఆయన పేరు కాకాసుర మడప్ప, ఆయన్ని పిలిచి నాకు ఏదైనా ఎప్పుడు తినని వెరైటీ స్వీట్ చేసి పెట్టండి అనేసరికి ఆయనైతే శనగపిండి, పంచదార, నెయ్యి బాగా వేసి కమ్మని స్వీట్ తయారు చేసేసి రాజుగారి ముందు పెట్టేశారు. అలా రాజుగారు ఆ స్వీట్ తీసుకుని నోట్లో వేసుకుగానే కరిగిపోయి సూపర్గా ఉందట టేస్ట్. అంతే, ఆయన ఆ టేస్ట్కి చాలా ఇష్టపడిపోయి మైసూర్ అనే పేరుని, ఆయన పరిపాలిస్తున్న మైసూర్ అనే నగరం పేరుని ఆ స్వీట్కి పెట్టారట. ఆ విధంగా మైసూర్ పాక్కి ఆ పేరు వచ్చింది. మీరు ఈసారి మైసూర్ వెళ్తే గనక ఈ వరల్డ్ ఆఫ్ మైసూర్ పాక్ అని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. Thank you.